విశ్వామిత్రుడు చెబుతున్నాడు, నాయనా, ఇది గౌతమ మహర్షి ఆశ్రమం. మహాతపస్సుడైన మహర్షి ఆశ్రమ పరిసరాల్లోకి ఎవరూ కూడా కన్నెత్తి చూడలేకపోయేవారు. ఆయన పత్ని అహల్య. ఆమె నిఖిల లోకాశ్చర్యకర సౌందర్యంతో విరాజిల్లేది. ఆమెపై మనసు పడ్డ దేవేంద్రుడు ఒకనాటి తెల్లవారుజామున ఆశ్రమంలో మహర్షి లేని సమయంలో ముని వేషధారి అయి వచ్చి, ఓ సుందరాంగి, నా వాంఛ తిరస్కరించుకు అని అభ్యర్థించాడు. వచ్చినవాడు దేవేంద్రుడంతటి వాడు తనతో వ్యామోహంతో వచ్చాడని ఉప్పొంగి సమాగమానికి అంగీకరించింది. శయ్య సుఖం అనుభవించిన అనంతరం వెంటనే వెళ్ళిపో అని అభ్యర్థించింది కూడా. శుశ్రోణి, నేను సంతుష్టునయ్యాను, వచ్చిన దారినే వెడుతున్నాను అని పర్ణశాల దాటుతుండగానే గౌతముడు రానే వచ్చాడు. జరిగిన కథ మహర్షికి అవగతమయ్యింది. అగ్నిహోత్ర సదృశ్య కాంతిమయుడు అయ్యాడు గౌతముడు. దేవేంద్రుడు అండహీనుడు కమ్మని శపించాడు. కపట వేషంతో అకృత్యానికి తలపడ్డ నువ్వు విఫలముడవుతావు అన్నాడు. ఆశ్రమంలోకి ప్రవేశించి, ఓసి బుద్ధిహీనురాలా, నువ్వు చేసిన అక్రార్యానికి ప్రాయశ్చిత్తంగా గాలి ఆహారంగా ఈ బూడిదలోనే పడి ఉండు, ఏ ప్రాణి కంటపడకుండా ప్రాయశ్చిత్తం చేసుకో అని అహల్యకు శాపం ఇచ్చాడు. ఇస్తూ, రఘువంశీయుడు పుణ్యాత్ముడు అయిన రామచంద్రుడు ఈ ఆశ్రమంలో కాలు పెట్టిన క్షణంలో నువ్వు పవిత్రురాలు అవుతావు. ఆ రాఘవుడికి ఆతిథ్యమిచ్చి మోహలోభ దురంధరాలై నన్ను సమీపించి అని ఆశ్రమం వదిలి వెళ్ళాడు అని విశ్వామిత్రుడు రామ లక్ష్మణ సహితుడైన ఆశ్రమంలోకి అడుగుపెట్టాడు. ధూమావృతమైన అగ్ని శిఖవలే, తుషారాదిత్యాదితమైన చంద్రప్రభవలే, నీటిలో ప్రతిఫలించే సూర్యబింబము వలె అహల్య మీద రాముడు దృష్టి పడింది. అంతే, అహల్య పూర్వరూపంతో లేచి నిలబడింది. రామ లక్ష్మణులిద్దరూ ఆ ఋషిపత్ని పాదాలకు నమస్కరించారు. అహల్య వారిద్దరిని లేవనెత్తి స్వస్థ చిత్తంతో అర్ఘ్యపాద్యాదులు సమర్పించి అతిథి పూజ జరిపింది. ఆ సమయంలో ప్రకృతి పులకరించినట్టు పూలవాన కురిసింది. అదే సమయానికి గౌతమ మహర్షి కూడా అక్కడికి విచ్చేశాడు. రామ లక్ష్మణ విశ్వామిత్రుణ్ణి ఆదరించి అహల్య సహితుడై తపోమయ దాంపత్య జీవన దీక్షితుడయ్యాడు.
విశ్వామిత్రుడు మిథిల వైపు అడుగులు వేస్తున్నాడు. రామలక్ష్మణులు అనుసరిస్తున్నారు. స్వస్తి.